Praise the Lord, hallelujah. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరొకసారి మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి దేవాతి దేవునికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఒక చిన్న మాటను మనం ధ్యానించుకుందాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 23వ అధ్యాయము 25వ వాక్య భాగాన్ని మనం ఒకసారి చదవగలిగితే, ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా తన జనులకు నెమ్మది కలుగజేసి ఉన్నాడు. ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా తన జనులకు, తనను ప్రేమించే వారికి, తన ఆజ్ఞల చొప్పున నడుస్తున్న వారికి, తన మాట ప్రకారం జీవిస్తున్న వారికి, వాక్యానుసారంగా ఎవరైతే బ్రతుకుతూ ఉన్నారో వారందరికీ కూడా యెహోవా దేవుడు నెమ్మదిని కలగజేయబోతున్నాడు, కలగజేసి ఉన్నాడు అని వాక్యంలో రాయబడి ఉంది. ఈ రోజుల్లో చాలా మంది వారి యొక్క కుటుంబ జీవితాలను జ్ఞాపకం చేసుకోగలిగితే నెమ్మది లేకుండా బ్రతుకుతున్నటువంటి కుటుంబాలు అనేకం మనం చూస్తూ ఉన్నాం. చాలా కుటుంబాలు విచారకరముగాను, దుఃఖములోను, ఆ కుటుంబ పరిస్థితులను బట్టి, కుటుంబంలో ఉన్న వ్యక్తులను బట్టి వారు ఉదయం నుంచి సాయంకాలం వరకు కష్టపడే స్థితిగతులు ఉన్నప్పటికీ కూడా ఏదో తెలియని బాధ, ఏదో తెలియని అలజడి ఆ కుటుంబాన్ని ఏలుబడి చేస్తున్న విధానమును బట్టి, ఆ ప్రతికూల పరిస్థితులను బట్టి యజమానుడు కానీ యజమానురాలు కానీ నెమ్మది లేకుండా దుఃఖముతో, బాధతో, వేదనతో జీవిస్తున్నటువంటి కుటుంబాలు అనేకమైన కుటుంబాలు మన యొక్క ప్రాంతాల్లో ఉంటూ ఉన్నాయి, మన సంఘాలలో ఉంటూ ఉన్నాయి. ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, ఆర్థికంగా బలపడుతూ ఉన్నారు, వెండి బంగారములతో ఉన్నారు, వాహనాలు కొనుగోలు చేసి ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎక్కడో ఒక కొద్దిపాటి అలజడి ఆ కుటుంబాన్ని నెమ్మది లేకుండా చేస్తూ ఉంది. ఎదుగుదల లేదు అని అంటే ఎదుగుదల ఎక్కువగానే ఉంది. భర్తను బట్టో, భార్యను బట్టో, బిడ్డల యొక్క వ్యక్తిగత జీవితములను బట్టో అనేక రీతులుగా ప్రతి కుటుంబంలో కూడా ఏదో చిన్నపాటి గలిబిలనేది ఆ కుటుంబాలను ఏలుబడి చేస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఒకానొక సమయంలో ఇజ్రాయేలు ప్రజలు కూడా నెమ్మది లేని స్థితిలో బానిసత్వపు బ్రతుకుల్లో వారు జీవిస్తూ ఉండగా వారు ప్రయాసపడుతున్నారు, కష్టపడుతున్నారు. ఆ బానిసత్వ బ్రతుకు నుంచి విడిపించబడాలని దేవుని సన్నిధిలో మొర్రపెడుతున్నారు, దేవునికి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఆ మొర విన్నటువంటి దేవుడు ఆ బానిసత్వ బ్రతుకు నుంచి వారిని విడిపించి దేవుడిచ్చినటువంటి గొప్ప ఆశీర్వాదం ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, వారి జీవితాలకు దేవుడు ఏం కలుగజేసి ఉన్నాడటండి? నెమ్మదిని కలుగజేసి ఉన్నాడు. ఈరోజు నీ నా మనందరి కుటుంబాల్లో కూడా దేవుడు నెమ్మదిని కలుగ చేయాలి అని అంటే మనము దేవుని సన్నిధిలో, దేవుని పాదాల చెంత మన కన్నీరును కార్చి ఆ కన్నీటిని నాట్యంగా మార్చగలిగే అట్టి జీవితాన్ని దేవునికి సమర్పణగా అర్పించాలి. మన కుటుంబాల్లో నెమ్మది ఉండాలి, మన బిడ్డల జీవితాల్లో నెమ్మది ఉండాలి, మన వ్యక్తిగత జీవితాల్లో నెమ్మది ఉండాలి, మన వివాహ జీవితంలో నెమ్మది ఉండాలి, మన గృహములో నెమ్మది ఉండాలి, మన చుట్టూ ఉన్నటువంటి మనుషులలో కూడా నెమ్మదిని ఉండాలి అని అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఒకే ఒక్క మార్గము నా దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇదిగో నా సన్నిధిలో, నా యొక్క మందిరములో ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఎవరైతే నాకు మొరపెడుతూ ఉన్నారో వారందరికీ కూడా నేను నెమ్మదిని కలుగ చేయబోతున్నానని దేవుని వాక్యం మాట్లాడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోగలిగితే మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయంలో 11వ వచనంలో చక్కని మాట రాయబడి ఉంది. ఇదిగో నలు దిశలా కూడా, నలు దిశలా మీ శత్రువులందరినీ కూడా, మీ శత్రువులందరిపై ఆయన యుద్ధము చేసట మన దేవుడు మనకేమిస్తున్నాడంటే నెమ్మదిని కలుగజేస్తూ ఉన్నాడని వాక్యం మాట్లాడుతూ ఉంది. నీకెవరైతే శత్రువులు ఉన్నారో, ఎవరైతే ఆ శత్రువులుగా నిన్ను భావిస్తూ ఉన్నారో ప్రియ దేవుని బిడ్డలారా, వారందరిపై కూడా దేవుడి పోరాటం చేస్తున్నాడట, యుద్ధము చేస్తున్నాడట. ఆ యుద్ధము చేసి ఆ శత్రువుల పైన కూడా నలు దిశల ఎలాంటి శత్రువులు మనకు లేకుండా నా దేవుడు మనకేమిస్తున్నాడంటే గొప్ప నెమ్మదిని మనకు దయచేయబోతా ఉన్నాడు.
ఈరోజు డబ్బు ఉంది కానీ నెమ్మది లేదు, అధికారం ఉంది నెమ్మది లేదు, పరపతి ఉంది నెమ్మది లేదు, వెండి బంగారాలు, వాహనాలు, కార్లు, బంగ్లాలు, మేడలు, మిద్దెలు అనేకమున్నాయి, అయినా నెమ్మది లేదు. నీకు నెమ్మది కావాలి అని అంటే ప్రియదేవుని బిడ్డలారా, ఒకటే, నా దేవుని సన్నిధికి నువ్వు రాగలిగితే, నా దేవుడు అంటున్న మాట, ఇదిగో ఇజ్రాయేలు ప్రజలకు నెమ్మదిని కలుగు చేసిన వాడు నేనే, నీ జీవితంలో కూడా అట్టి నెమ్మదిని కలుగు చేయటానికి నేను సమర్థుడను, ఇదిగో సమస్తమును సాధ్యపరచగలిగిన వాడను అని వాక్యం మాట్లాడుతుంది. ఆ రీతిగా నీవు నేను మనందరం కూడా దేవుని సన్నిధిలో నిలబడి, దేవుని సన్నిధిలో ప్రార్థించి, మన కుటుంబాలు, మన పనిపాటల్లో, మన ఉద్యోగాల్లో, మన వ్యాపారంలో, మన యొక్క చేతి పనులు యావత్తులో కూడా నెమ్మది కలుగు చేయబడి రీతిగా మనందరము కూడా జీవింతుము గాక. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.